దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా బాగున్నారు కదండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత పగటికి పగలు రాత్రికి రాత్రి దేవాతి దేవుడు మనల్ని కాసి కాపాడుచున్నందుకే ఆయనకు వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రతిరోజు ప్రభువారు మనతో చక్కటి వాగ్దానాల ద్వారా మాట్లాడుతున్నందుకు ఆయనకి ఘనత మహిమ ప్రభావాలు. ఈరోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదవ వచనం. నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు చేసే ప్రతి ప్రయత్నాల్లో, నీ తలంపులన్నిటిలో, నీ ఉద్దేశాలన్నిటిలో కూడా దేవుడు నీకు ప్రతి ఒక్క విషయంలో దీవెన కలగచేసే దేవుడు అంటండి. ఆశీర్వాదాలు కలగచేసే దేవుడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నీవే చిక్కు సమస్యల్లో ఇరుక్కుపోయి బాధపడుతున్నావో, ఏ ఇబ్బందుల చేత మనశ్శాంతి లేక నలిగిపోతున్నావో, నీ ప్రభు అంటున్నారు, ఇదిగో నేను ప్రతి విషయంలో నేను నిన్ను దీవిస్తాను, ప్రతి విషయంలో నిన్ను ఆశీర్వదిస్తాను, మేలులు చేస్తానంటున్నటువంటి దేవాతి దేవుడు. ఆయనపై నువ్వు ఆధారపడి ఉన్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నిజంగా ఆయన్ని ఆశ్రయించి వారిని ఆయన ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ, ఏ పని తలపెట్టినా సరే నీ తలంపులన్నిటిలో నీ దేవుడు నిన్ను దీవించడానికి ఇష్టపడుతున్నారు. దీవెనలు కావడానికి మన హృదయాలు ఎంతో ఆనందిస్తూ ఉంటాయి. దీవెనలు పొందడానికి, దీవెనలు మనకు కావాలని మనం ఎంతగానో ఆతురపడుతూ ఉంటాం. దీవెన మనం పొందాలంటే దేవుని భద్రత మనకు కావాలి. దేవుడే మనల్ని దీవించాలి, దేవుడే మనల్ని హెచ్చించాలి, గొప్ప చేయాలి, దేవుడే నిన్ను ఉన్నత స్థితికి ఎదిగించాలి. ఏండి, పెంట కుప్పల్లో నుంచి పైకెత్తే దేవుడు. కాబట్టి నీకు దీవెన కావాలి అని ఆశిస్తే దేవునిపై ఆధారపడు. శ్రమలు నిన్ను కృంగ చేస్తున్నాయి. పిల్లలు లేక, ఇల్లు లేక, రుణాలు మనసుని కృంగ చేస్తున్నాయేమో. అయితే నీ దేవుడు అంటున్నారు, నీవు తలపెట్టిన ప్రతి విషయంలో కూడా నేను దీవెన కలగజేస్తాను. కాబట్టి దీవెనకరమైనటువంటి మాటలను నీవు విశ్వసించు, దేవుడు నిన్ను దీవిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు.
అవును ప్రభువా, నీవు తలపెట్టిన ప్రతి కార్యాల్లో కూడా నేను దీవెన దయచేస్తానని వాగ్దానం చేసిన దేవుడవు, మాట తప్పుకున్నరుడు కాదు నాయనా. నీపై ఆధారపడిన బిడ్డలకు నువ్వు సహాయం చేయి. ప్రతి ఒక్క సమస్యకు మీరు విడుదల చేయండి ప్రభువా. ఆశీర్వదించండి, దీవించండి అయినా. యేసయ్య, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, సర్వ ప్రపంచానికి శాంతినివ్వండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఎవరైతే నీపై ఆధారపడ్డారో వారిని మీరు దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. సర్వ ప్రపంచానికి శాంతిని, యుద్ధములు మానుపువాడ, సమాధానపరచు, యుద్ధాలు ఎక్కడ జరగకుండా మీరే కంచి వేయండి. సర్వ దేశాలకి శాంతి భద్రతలు ఇవ్వండి ప్రభువా. విద్యార్థులను కాపాడండి, యవ్వన బిడ్డలను కాపాడండి, విదేశ స్వదేశాలు ప్రతి ఒక్కరిని కాపాడి సమస్యలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, కష్టాల నుండి విడిపించి మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.